హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సమ్మర్ వచ్చిందంటే ఎక్కువగా కాటన్ శారీస్ యూస్ చేస్తాం కదండి. కానీ ఇవి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయగానే shrink అయిపోతూ ఉంటాయి. సో అలా shrink అయిన వాటిని ఏ విధంగా కొంతవరకు మెయింటైన్ చేయొచ్చు నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అయితే ముందుగా మనం శారీ సెలెక్షన్లో కూడా ఉంటుందండి. అండ్ ఈ ఐడియా నాకు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. మనం జనరల్గా బ్లౌజ్ లోపట లైనింగ్ వేస్తే దాన్ని వాష్ చేస్తాం కదా. సో అలా వాష్ చేసినప్పుడు అది సాగిన విధానాన్ని బట్టి నాకు ఐడియా వచ్చి నేను ఈ శారీకి కూడా చేశాను. సో అది నాకైతే ఫలించిందన్నమాట. సో మీ అందరికీ కూడా ఈ టిప్ బాగా నచ్చుతుందని చెప్తున్నానండి. అయితే ముందుగా మనం శారీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఏం కాదండి, పొడుగా ఉన్న వాళ్ళకి shrink అయితే కష్టమవుతుంది. సో ఈ శారీ చూడండి, వీడియోలో క్లియర్గా తెలియట్లేదు కానీ మనకి అడ్డంగా నిలువుగా పోగులు అనేటివి స్పష్టంగా కనిపిస్తాయి, పలుచగా ఉండి కనిపిస్తాయి అన్నమాట. సో అలా కనిపించిన శారీ కంపల్సరీ shrink అవుతుందండి. సో ఈ శారీ చూడండి, ఇది బార్డర్ వేరు కానీ పైన కాటన్ క్లాత్. ఇది మొత్తం సాఫ్ట్గా ఉంది చూడండి, మనకి మొత్తం ఒకేలాగా కనిపిస్తుంది. పోగులు అనేటివి మాత్రం అస్సలు కనిపించవు. సో ఇలాంటి శారీస్ మాత్రం అస్సలు shrink అవ్వవండి. అందుకే పొడవుగా ఉన్న వాళ్ళు ఇలాంటి శారీస్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. టూ ఇయర్స్ నుండి నేను చెప్తున్న విధానమే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. కాకపోతే నేను అలాంటి శారీస్ అన్నీ ఆల్రెడీ స్టార్చ్ వేసి పెట్టుకున్నానండి. సో అందుకే ఇది ఒక్కటి లేదు కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను. అలాగే నాకు ఒకటి కామెంట్ కూడా చేశారు, సో అందుకనే నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఫార్టీ టూ ఉందండి లెంత్. కాకపోతే ఈ శారీ మనకి ఎక్కువగా స్ట్రెచ్ అవ్వదు. కానీ నేను ఇంతకుముందు చెప్పాను కదండి, ఆ పింక్ శారీ అలా అడ్డం నిలువు పోగులు కనిపించినవి తప్పకుండా స్ట్రెచ్ అవుతాయి. ఆల్మోస్ట్ మనకు ఒక two two and half inches అయితే స్ట్రెచ్ అవుతాయండి. అలాగే కాటన్ డ్రెస్సెస్, టాప్స్, పిల్లలవి కూడా ఏవి ఉన్నా వాటిని కూడా ఆల్రెడీ shrink అయి ఉన్న వాటిని మనం స్ట్రెచ్ చేయవచ్చు. అవి shrink కాని క్లాత్ అయితే చేయలేం, కానీ అయినవి వాటిని మాత్రం మనం కంపల్సరీగా చేయొచ్చు అన్నమాట. సో ఇది నార్మల్గా స్టార్చ్ వేసుకునే మీరు ఎలాగైతే వేసుకుంటారో అలా వేసుకోండి. లేకపోతే ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశాను కదా ఫ్యూ డేస్ బ్యాక్. సో ఒకసారి ఆ వీడియోను కూడా చూడండి, ఎలా స్టార్చ్ వేసుకోవాలి అన్నది ఈజీగా కూడా మీకు అర్థమవుతుంది. లేదంటే మీ వేలో మీరు వేసుకోండి. సో ఇక్కడ నేను మీకు రెండు శారీ ఇంకా డ్రెస్ అయితే చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఇవి ఆరేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జనరల్గా మనం శారీస్ని అడ్డంగా ఆరేస్తాం కదా. సో ఇంతకుముందు కూడా నేను వీడియోలో చూపించినప్పుడు అడ్డంగానే ఆరవేసి చూపించాను అన్నమాట.
సో దీనికి మాత్రం అలా అడ్డంగా వేయకూడదండి, ఇలా నిలువుగా వేయాలి. వీలైతే లెంత్ మొత్తం ఒకే లైన్లో వేస్తే, అంటే చీర మొత్తం పొడవుగా ఒకే వరుసలో వస్తే ఇంకా చక్కగా స్ట్రెచ్ అవుతుంది. కానీ నాకు ఇక్కడ తీగ ప్లేస్ లేదండి, అందుకే నేను రెండు వరుసలు వేసి పెట్టాను. సో ఇది ఒక forty to fifty percent sari ఆరాలి. ఇలా నీట్గా ముడతలు లేకుండా వేసిన తర్వాత మనకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆరిన తర్వాత అప్పుడు చూడండి శారీని కిందికి లాగాలి. చూడండి నేను లాగుతున్నాను కదా, సో ఆ విధంగానైతే స్ట్రెచ్చింగ్ అంటే కిందికి మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనేది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు లాగాలి. అలాగే సింగిల్ వేసినప్పుడు మనకి స్పష్టంగా తెలుస్తుంది, ఆ శారీస్కి ఇంకా కనబడుతుంది. సో టైంకి నా దగ్గర శారీ లేక నేను ఇది చూపిస్తున్నాను. సో ఇది కూడా కొంత తెలుస్తుందిలేండి. సో ఈ విధంగా కిందికి ఒక టూ త్రీ టైమ్స్ మీరు లాగండి, అంటే స్ట్రెచ్ చేసినట్టు అన్నమాట. అదేవిధంగా డ్రెస్సెస్ కూడా అండి, వీటిని మనం ఇంకా టేబుల్ మీద పెట్టి చేస్తే ఇంకా ఈజీగా అవుతాయి. వెడల్పు కావాలంటే వెడల్పుగా చేసుకోవచ్చు, లేదు పొడవు లెంత్ కావాలంటే పొడవు చేసుకోవచ్చు అన్నమాట. అలా కిందికి లాగడం వలన కూడా మనకి స్ట్రెచ్చింగ్ అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఇది ఫేక్ కాదండి, మీరు కావాల్స్తే నిజంగా చేసి చూసిన తర్వాత నా కామెంట్ అనేది పెట్టండి. సో పూర్తిగా ఆరిన తర్వాత శారీని నేను తీసుకొచ్చాను. రెండు వరుసలు ఉంది కాబట్టి విడివిడిగా తీసి మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నానండి. సో మనం ఫోల్డింగ్ అనేది ముడతలు లేకుండా నీట్గా చేసుకుంటే మనకు ఐరన్ అనేది అవసరం ఉండదు. బహుశా మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది కదా. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను చూపించిన లెంత్ అయితే ఫార్టీ టూ వచ్చిందండి. సో ఇప్పుడు యాక్చువల్గా అది వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందన్నది నాకు తెలియలేదండి, నేను జనరల్గా చేసేసాను. అలా అని మీరు దీన్ని ఫేక్ అయితే అస్సలు అనుకోవడానికి లేదు. మీరు నేను చెప్పినట్టు ఆ పోగులు ఉన్న శారీని, అంటే ఆల్రెడీ మీకు shrink అయిన శారీని చేసి చూడండి, కంపల్సరీ మీకు స్ట్రెచ్ అయింది అయితే కనిపిస్తుందండి. సో అప్పుడు మీకు ఫార్టీ టూ కదా, ఇప్పుడు యాక్చువల్గా అది ఫార్టీ త్రీకి కొద్దిగా తక్కువ వచ్చిందన్నమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఇది shrink అయ్యే శారీ కాదు కాబట్టి ఇది ఎక్కువగానైతే మనకి స్ట్రెచ్ అవ్వలేదు, కానీ అలాంటివి తప్పకుండా స్ట్రెచ్ అవుతాయి. అలాగే డ్రెస్ కూడా ఇది సాఫ్ట్ డ్రెస్ అండి, ఎక్కువగా అంటే అలాంటి క్లాత్ కాదు కాబట్టి ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే అయింది. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పక చే తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.